తెలుగులో స్టార్ హీరోయిన్గా ఉన్న సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే కొన్ని మంచి సినిమాల్లో తన నటన ద్వారా తనను తాను నిరూపించుకుంది. మయోసైటిస్ సోకడంతో ఏడాది పాటు సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయమే ఆమె పాలిట శాపంగా మారిందని చెప్పొచ్చు. చికిత్స కోసం వేరే దేశానికి వెళ్లాల్సి ఉండటంతో అప్పటి వరకు తాను అడ్వాన్స్గా తీసుకున్న డబ్బులు కూడా సమంత నిర్మాతకు తిరిగి ఇచ్చేసింది. చికిత్స తీసుకున్న సమయంలో కూడా తాను ఎక్కడుంది, ఏం చేస్తున్నది తదితర విషయాలన్నింటినీ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకునేది. తిరిగి సినిమాలు చేద్దామనుకుంటుంటే ఎవ్వరూ అవకాశం ఇవ్వడం లేదని సమంతకు అర్థమైందంటున్నారు ఆమె అభిమానులు. సినిమాలకు ఏడాది విరామం తీసుకుంటే ఆ సమయంలో ఎవ్వరో ఒకరు కొత్త కొత్త వారు హీరోయిన్లుగా వచ్చేశారని, సమంత విషయంలో కూడా అదే జరిగిందంటున్నారు. ప్రస్తుతం తన సొంత బ్యానర్పై ఓ సినిమా చేస్తోంది. దీంతో పాటు వెబ్ సిరీస్లో నటిస్తోంది. అల్లు అర్జున్, అట్లీ కాంబినేషన్లో రాబోతున్న చిత్రంలో హీరోయిన్గా ఎంపికైందంటున్నారు. దాని గురించి అధికారికంగా ధృవీకరించబడలేదు. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత తనకు తెలుగు స్టార్ హీరోలెవ్వరూ మద్దతివ్వకపోవడంతో పాటు ప్రస్తుతం సినిమాలు చేద్దామనుకుంటున్నా కూడా అవకాశాలివ్వడం లేదని సమంత అభిప్రాయపడుతోంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఆ అభిప్రాయంతోనే సమంత ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. తెలుగులో స్టార్ హీరోల సరసన నటించేదే లేదని తన స్నేహితులతో అన్నట్లు తెలుస్తోంది. బాలీవుడ్ హీరోలపైనే ఎక్కువగా దృష్టి సారిస్తోంది. తెలుగులో ఆఫర్లు వస్తున్నప్పటికీ ఒప్పుకోవడం లేదని తెలుస్తోంది. అయితే సమంత ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల తన కెరీర్కు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనే సందిగ్ధంలో అభిమానులున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.